నమస్తే, welcome to four sides T V up front news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. గత ప్రభుత్వం అవినీతికి పాల్పడింది, జగన్ పోరుబాటపై మంత్రి రవీంద్ర ఎద్దేవా. నేడు ఖమ్మంకు పలువురు మంత్రులు మెగా ఫుడ్ పార్క్ ప్రారంభోత్సవానికి హాజరు. ఘనంగా హీరో నాగచైతన్య వివాహం, అన్నపూర్ణ స్టూడియోలో కార్యక్రమం. మహబూబాబాద్లో ప్రజా విజయోత్సవాలు, ఎమ్మెల్యే మురళీ నాయక్ను నిలదీసిన కార్యకర్తలు. నేడు ఖమ్మం జిల్లాకు పలువురు మంత్రులు రానున్నారు. బుగ్గపాడులో చేపట్టిన మెగా ఫుడ్ పార్క్ను నేడు ప్రారంభిస్తారు. దీనికి మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరు కానున్నారు. పదహారు సంవత్సరాల అనంతరం ఫుడ్ పార్క్ ప్రారంభమవుతుండడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సత్తుపల్లిలోని జేవీఆర్ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకు మంత్రులు చాపర్లో చేరుకుంటారు. అక్కడి నుండి స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొని ఫుడ్ పార్క్ వద్దకు చేరుకుంటారు. ప్రజాపాలన విజయోత్సవం సందర్భంగా ప్రారంభోత్సవం అనంతరం ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మంత్రులు ప్రసంగిస్తారు.
సినీ నటుడు నాగచైతన్య శోభితా ధూళిపాల వివాహం బుధవారం రాత్రి జరిగింది. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక మండపంలో వీరి వివాహం ఘనంగా నిర్వహించారు. ఈ వివాహానికి పలువురు సినీ, రాజకీయ, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. అర్ధరాత్రి వరకు పెళ్లికి సంబంధించిన క్రతువులు జరగనున్నాయి. చైతన్య శోభిత నిశ్చితార్థం ఆగస్టులో జరిగింది. శోభితా ధూళిపాల రెండు వేల పదమూడులో ఫెమినా మిస్ ఇండియా టైటిల్ విన్నర్గా నిలిచారు. రెండు వేల పదహారులో సినీ రంగంలోకి ప్రవేశించారు. టాలీవుడ్, బాలీవుడ్తో పాటు హాలీవుడ్లోనూ నటిస్తున్నారు. నావికాదళ దినోత్సవం సందర్భంగా నాచారంలో మాజీ సైనికుడు సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో పలు పాఠశాలలు పాల్గొన్నాయి. రెండు రోజుల పాటు నిర్వహించిన కబడ్డీ పోటీల్లో గెలిచిన జట్లకు బహుమతులను అందజేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సంతోష్ రెడ్డి అన్నారు. యువత ప్రస్తుతం డ్రగ్స్కు బానిస అవుతున్నారని, దాని నుంచి బయటపడటానికి క్రీడల వైపు మొగ్గు చూపాలన్నారు.
ఈ స్పోర్ట్స్ ప్రాంగణం చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఎస్ సార్, మీరు చెప్పినట్టు చాలా ఓవర్ ఓవర్.
Toss won by Saint John's Ramanthapur.
Music బంద్ చేయండి, మ్యూజిక్ బంద్ చేయండి, మ్యూజిక్ బంద్.
Choose right.
ఎవరున్నా పార్టిసిపేషన్ ట్రోఫీ సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నా స్టేజ్కి లెఫ్ట్ సైడ్.
ఫిఫ్టీ థర్డ్ సెలబ్రేషన్ సందర్భంగా నేను Mamidala Santosh Reddy, state president of Naval Veterans Telangana and A P state. ఈరోజు మనం ఇక్కడ kabaddi tournament finals, semifinals, quarter finals అన్ని జరుపుకున్నామండి. మొత్తం ఫార్టీ వన్ స్కూల్స్ దీంట్లో పార్టిసిపేట్ అయినాయి. ఫార్టీ వన్ స్కూల్స్ నేనా నువ్వా నేనా నువ్వా అనుకుంటా పోటీ చేసుకుంటా లాస్ట్కి మూడు టీమ్స్ విన్నర్స్ అయినారు, మూడు టీమ్స్ రన్నర్స్ అయినారు. నిన్న మొత్తం సెవెంటీ ఫోర్ మ్యాచెస్, ఈరోజు ఫార్టీ త్రీ మ్యాచెస్. సో ఫైనల్లో వచ్చేసి under seven under seventeen Indira school winners, దాని తర్వాత మనం మెయిన్ దీనికి కబడ్డీ టోర్నమెంట్ ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, గత లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం కంటిన్యూస్గా చూస్తే యూత్ అన్నది చాలా డీవియేట్ అవుతున్నారు. యూత్ డీవియేట్ కాకుండా ఒక స్ట్రీమ్ లైన్ తీసుకురావాలంటే గ్రౌండ్ లెవెల్లో స్పోర్ట్స్ is the sports అన్నిటికంటే ఫస్ట్ దానికి సహకరిస్తుంది. స్పోర్ట్స్లో ఒక యూనిటీ, దాని తర్వాత ఒక ఫ్రెండ్లీనెస్, దాని తర్వాత స్పోర్ట్స్ మెన్షిప్ అన్నింటినీ చూసుకుంటే మనందరం ముందుకు రావచ్చు. సో దీంట్లో మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం, మన తెలంగాణలో డ్రగ్స్ డ్రగ్స్ అన్నది చాలా అంటే చాలా పెరిగిపోతుంది. సో ఇప్పటి నుంచే వీళ్ళని మోటివేట్ మోటివేట్ చేసి ఆ డ్రగ్స్ గురించి నిన్న సిఐ పృథ్వీ సార్ గారు వచ్చి, దాని తర్వాత నల్ల రాధాకృష్ణ గారు వచ్చి, మరి చాలా మంది గెస్టులు వచ్చి పిల్లలకి అందరికి మోటివేషన్ స్పీచ్ ఇచ్చినారు. సో అలా.
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఇప్పుడు జగన్ పోరుబాట యాత్ర చేస్తానడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా రాష్ట్రాన్ని పాలిస్తోందని చెప్పారు. జగన్ సర్కార్ చేసిన అవినీతి అక్రమాలను బయట పెడుతున్నామనే భయంతో జగన్ పోరుబాట అంటూ కొత్త డ్రామాలకు తెరలేపుతున్నారని మంత్రి మండిపడ్డారు.
అనేక సమస్యల పరిష్కారం చేయటం, గతంలో మరి ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అరాచకాలను బయటపెట్టడం, ఇవన్నీ చూసి తట్టుకోలేక ఇవాళ జగన్మోహన్ రెడ్డి పోరుబాట అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు మీకు ఏ అర్హత ఉంది? ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాష్ట్ర ప్రజల్ని నిజంగా రాష్ట్రం విడిచి వెళ్ళిపోవాలనే విధంగా తయారు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మేము మాట్లాడుతూ ఉన్నాడు, మేము వచ్చిన తర్వాత అన్ని సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నాం, మీరు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా బయటకు తీస్తూ ఉన్నాం, ఆ చిట్టా మొత్తం కూడా బయటకు వస్తూ ఉంది. ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే మొన్న అసెంబ్లీ సమావేశాలకు వచ్చి నువ్వు మాట్లాడాలా? నువ్వు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి మాట్లాడకుండా ఇప్పుడు ఏదో పోరుబాట రోడ్డు ఎక్కుతాం, ఏం చేయాలనుకున్నావు ఈ రాష్ట్రాన్ని? ఇవాళ తరలిపోయినటువంటి పెట్టుబడులు ఈ రాష్ట్రాన్ని తిరిగి వస్తున్నాయి. ఇవాళ రైతు సమస్యలు, రైతులు ఇవాళ కష్టాలు పాలవడానికి కారణం నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? నీ అరాచకాల వల్ల, నీ దోపిడీ వల్ల రైతాంగం కాలువల్లో మొత్తం కూడా పూడికలు లేక మొత్తం తీల, కనీసం పారెడు మట్టి తీసారా ఐదు సంవత్సరాల్లో? ఇవాళ మేము సక్రమంగా సమయానికి నీళ్ళు ఇవ్వడం బట్టి ఇవాళ రైతాంగానికి చక్కగా పంటలు పండాయి. రైతుకు కూడా ఎక్కడా నష్టం రాకుండా మాయిశ్చర్ శాతాన్ని కూడా ఐదు ఐదు పాయింట్స్ కూడా అదనంగా కదిపి తీసుకుంటా ఉంటే ఇవాళ పంట పండినటువంటి పంటకి రైతు తోలిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి.
భీమవరంలో ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. పురపాలక సంఘం శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులచే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కల్పించారు. వీటి వల్ల వచ్చే అనర్థాలను వివరించారు.
ఎడం పక్కన నడవమంటే కుడి పక్కనే వెళ్తాం. రోడ్డు మీద ఉమ్మ ఏంటంటే ఇక్కడే వేస్తాం. అమ్మ బాల బాలికలారా, మీరు భావి తరాల్లో మరి భావి పౌరులు. మీరు ఎటువంటి పరిస్థితులను కూడా ప్రభుత్వ నిబంధనలు మనం పాటించాలి. మరి Aditya English medium high school ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు. భీమవరం పురపాలక సంఘం మరియు కలెక్టర్, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు, అలాగే జేసీ రాహుల్ కుమార్ రెడ్డి గారు దీనికి ఆతిథ్యం ఆధ్వర్యం వహిస్తున్నారు. దీన్ని ప్రతి వార వారలా కూడా ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఇంట్లోనూ కూడా తెలియజేసుకోవాలి. ఎందువల్లంటే బాల్యం నుంచి విద్యార్థుల నుంచి ఈ కార్యక్రమం చేయటం వల్ల వాళ్ళలో చైతన్యం వస్తుంది. భావితరంలో ఈ ప్లాస్టిక్ పోతుందనే ఉద్దేశం మీద ఆదిత్య స్కూల్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆదిత్య కృష్ణరాజు గారికి, ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారికి, స్టాఫ్ అందరికీ చేస్తారు. అయితే ఎవరిలో ఒకళ్ళు పెళ్లి మేళలో గంట కడతారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో హిందూ రక్షా వేదిక ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. నటరాజ్ థియేటర్ ఎదురుగా ఉన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి బైక్ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్కు మెమోరాండం ఇచ్చారు.
హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి దాడులు ఎప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. అది అడ్డు ఆపు లేకుండా జరుగుతున్నాయి. హిందూ దేవాలయాలు కూలగొడుతున్నారు, హిందువుల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు, హిందువుల దుకాణాలని లూటీ చేస్తున్నారు, హిందూ స్త్రీలపై అత్యాచారాలు చేస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వం కానీ, సైన్యం కానీ, పోలీసు కానీ ఎవరు కూడా రక్షించేటువంటి పరిస్థితులు లేదు. వీళ్ళని వీళ్ళే వెనకాల ఉండి ఆ హింసని ప్రోత్సహిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అంచేత ఈ రోజున దేశవ్యాప్తంగా అందరూ కూడా ఆఖరికి ఇది ఏ స్థాయికి చేరిందంటే ఇస్కాన్ స్వామీజీ చిన్మయ కృష్ణదాస్ గారిని అరెస్ట్ చేసి వారికి బెయిల్ కూడా రా రాని రానివ్వనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వారి తరఫున ఎవరు కూడా వాదించడానికి కూడా ముందుకు రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. వాదించడానికి ముందుకు వచ్చిన వ్యక్తిని తీవ్రంగా గాయపరిచి వాళ్ళ ఇంటిని లూటీ చేసి ఆయన ప్రాణాపాయ స్థితిలో ఈ రోజున ఐసీయూలో ఉన్నారు. హిందువుల మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారు. వాటి గురించి ఎదుర్కోవడానికి చట్టపరంగా
దీని మీద ఖండించాలి. ఏదో మనం ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగింది, నలుగురి మీద జరిగింది, ఐదుగురి మీద జరిగింది కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే జరుగుతుంది. పాలస్తీనా అనే వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే యావత్ ప్రపంచం స్పందించింది. చేసింది పాలస్తీనా, మొట్టమొదటి చేసింది పాలస్తీనా ఇజ్రాయెల్ మీద దాడి. ఇజ్రాయెల్ మీద ప్రతి దేశం ఖండించింది ఇజ్రాయెల్. అలాగే ఇవాళ బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరిగితే ఏ రాజకీయ పక్షం కానీ, భారతదేశంలో మిగతా పక్షాలు, మిగతా రాజకీయ పక్షాలు ఎవరు కూడా స్పందించారు. అందరూ స్పందించి భారతదేశంలోని
ప్రజాపాలనతో ప్రజలు సంతోషంగా ఉన్నారని పీసీసీ కోఆర్డినేటర్ కత్తి వెంకటస్వామి అన్నారు. సూర్యాపేటలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రజాపాలన విజయోత్సవాలను నిర్వహించారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలు మోసపోయారని ఆయన అన్నారు.
కొంతమందికి ఎదుటోడు పచ్చకుంటే చూడబుద్ధి కాదని అంటారు. మా నాయన చెప్తాడు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు అని ఈ పదాలు ఉపయోగిస్తాం కదా మనం తెలంగాణ. అంటే ఎదుటోడు సంతోషంగా ఉంటే, ప్రజలు సంతోషంగా ఉంటే కూడా సంతోషపడని ఓర్వలేనటువంటి ఒక రెండు పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండడం మన దురదృష్టం. మీరు ఏమన్నా అనుకోండి, మేము చేసే పని ప్రజల కోసం చేస్తామని ముందుకు పోయే నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఉండడం ఒక మంచి పరిణామం ఈ రాష్ట్రానికి. కింద పడ్డ బాధ్యత అనేటువంటి తీరులో పార్టీ ఎక్కడున్నా ప్రభుత్వం లేకపోయినా కలబడి నిలబడి నడిపించే దామన్న లాంటి నాయకత్వం ఉండడం వారు ఫిరంగులు మోగిన, బాంబుల వర్షం కురిసిన, నెత్తుటి ఏరులు బారిన, కత్తులు తీసిన పోయిన, ఎత్తిన జెండా దించమన్న పది.
అధ్యక్షులు అయ్యారు. దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో అయినా కూడా తెలియపరుస్తున్నాను. సోదరులారా, మీరు ఎవరైనా చిన్నప్పటి అవసరం లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాల్లో కాంగ్రెస్ పార్టీ సొంత ఎమ్మెల్యేలకు సొంత పార్టీ నేతలే అడ్డుకొని తమ నిరసనను వ్యక్తం చేశారు. మహబూబాబాద్లోని ఇనుగుర్తిలో ఈ సంఘటన జరిగింది. ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు జరుపుతుండగా ఎమ్మెల్యే మురళీనాయక్ని అడ్డుకొని తమ బాధలను సభ సాక్షిగా తెలిపారు కార్యకర్తలు.
మీరు ఎట్లా కనపడతారు?
తుంగతుర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం ఈ నెల ఏడున జరగనుంది. దీన్ని విజయవంతం చేయాలని కమిటీ చైర్మన్ తీగల గిరిధర్ రెడ్డి పిలుపునిచ్చారు. మోడల్ మార్కెట్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ఆయన హామీనిచ్చారు.
ఎన్నికను తెలంగాణ ప్రభుత్వం ఎన్నుకోబ ప్రభుత్వం చేత ఎన్నుకోబడడం ముందుగా తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే మన గౌరవ శాసనసభ్యులు మందుల సామేల్ గారి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే వివిధ నల్గొండ జిల్లా మంత్రులు, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము ఈ ఈ ఎన్నిక స్వీకరించబడి ఏడో తారీఖు డేటును డిసైడ్ అయింది. అది పదకొండు గంటలకు ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మనం తప్పకుండా హాజరవుతారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మార్కెట్ కమిటీ మన మోడల్ మార్కెట్ కమిటీగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నా మనసులో ఉన్న ఉద్దేశం మీకు చెప్తున్నాను. ఇది గతంలో మార్కెట్ అనేది తుంగతుర్తిలో గ్రేడ్ వన్గా ఉండేది. కానీ మార్కెట్ పరంగా అభివృద్ధి అంటే దాన్ని ఏమంటారు, డెవలప్మెంట్ నోచుకోలేదు గత ప్రభుత్వంలో. ఈసారి ఖచ్చితంగా మన తెలంగాణ ప్రభుత్వంలో ఒక మోడల్ మార్కెట్గా తీర్చిదిద్దాలని కూడా మనం ఆశిస్తున్నాము. అదేవిధంగా మా మార్కెట్ వైస్ చైర్మన్, డైరెక్టర్లు అందరి సహకారంతో, అదేవిధంగా పార్టీ సభ్యులతో, ఎమ్మెల్యే గారి సహకారంతో మా అభివృద్ధి చెందాలని కోరుతూ ఈ సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులు, వివిధ గ్రామ అధ్యక్షులు, ముఖ్య నాయకులందరికీ.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.